వచ్చే ఎన్నికల్లో కాపులు వైసీపీకి బుద్ధి చెప్తారన్నారు జనసేన పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు. విశాఖ నగరంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ప్రతి కులం వారితో pawan kalyan తిట్టిస్తున్నారని, ఇప్పుడు కాపు కమ్యూనిటీతో ఆ పని చేయిస్తున్నారని, కాపు జాతికి వీరేమి న్యాయం చేశారని ప్రశ్నించారు. కాపులను చంద్రబాబు నాయుడుకు తాకట్టు పెట్టారని అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారన్నారు. నిజంగా కాపుల మీద ప్రేమ ఉంటే కాపు జాతిని తిట్టవచ్చా అని ఆయన ప్రశ్నించారు.
రోజుల నుంచి 4 రోజుల క్రితం తాడేపల్లిగూడెంలో జెండా సభ తరువాత నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే రాజకీయాలు ఎంత దిగజారాయి, పార్టీలు గెలుపు కోసం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నాయి, ఉచ్చం నీచం లేకుండా జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద బాధ అనిపించి ఈరోజు మీతో ఈ ప్రెస్ మీట్లో కలవటం జరుగుతూ ఉంది. ఎంత దౌర్భాగ్యమైన రాజకీయాలు వచ్చాయి అంటే, pawan kalyan గారు ఏదన్నా బహిరంగ సభలోనో ఎక్కడన్నా మాట్లాడుతూ ఉన్నారు అంటే టీవీల దగ్గర కూర్చుని వైసీపీ నాయకులు ఆయన ప్రసంగం ముగిసిన వెంటనే ఒక్క నిమిషం కూడా అప్పటికే మీడియాను పిలుచుకుని మీడియా సమావేశాలు పెట్టి ఆయన్ని టార్గెట్ చేస్తున్న విధానం. ముఖ్యంగా నేను ఎప్పుడూ కూడా కులాల గురించి మాట్లాడలేదు, కానీ రాజకీయాల్లో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు ఓటేస్తేనే విజయం వస్తుంది అని నమ్మే వ్యక్తులు మేము. కులాల గురించి మాట్లాడాల్సి రావటం కూడా చాలా బాధతో ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితులు ఈ దుర్మార్గులు తెస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా, అంతకు ముందు ఉంది, తర్వాత ఎక్కువైపోయింది. ఏ కులం వారు మాట్లాడితే ఆ కులంతో తిట్టించటం, దాన్ని మరి అత్యుత్సాహంగా కాపులైతే అంబటి రాంబాబు అవ్వచ్చు, పేర్ని నాని అవ్వచ్చు, గుడివాడ అమరవచ్చు, ఇంకా కొంతమంది వెంటనే pawan kalyan గారి మీటింగ్ అవగానే వీళ్ళేదో జాతిని ఉద్ధరించే వ్యక్తుల్లాగా, కాపు జాతి మీద ఏదో టన్నులు టన్నులు వీళ్ళకి ప్రేమ ఉన్నట్టు, కాపులకు అన్యాయం జరిగిపోయింది, తక్కువ సీట్లు ఒప్పుకున్నారు, కాపులు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెట్టేశాడని చెప్పి అవాకులు చవాకులు పేలటం. వారి దుర్మార్గులారా, మీకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిజంగా జాతి మీద ప్రేమ మీకు ఉండుంటే బిడ్డని కడుపులోనే చంపేసిన చందాన, పురిట్లోనే చంపేసిన చందాన మీరు విషం కక్కటం అనేది నిజంగా జాతి మీద ప్రేమ ఉంటే మానుకోండి. మీ భుజం మీద గన్నపెట్టి జగన్మోహన్ రెడ్డి కాల్పిస్తున్న విషయాన్ని వారి దద్దమల్లారా తెలుసుకోండి అని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. ఏ మాట పడితే ఆ మాట ప్యాకేజీలు అంటారు, అమ్ముడైపోయారంటారు, తాకట్లు అంటారు. నిజంగా నీ కాపు జాతి మీద అంత ప్రేమ ఉంటే కాపు జాతిని తిట్టకూడదు. వారు అసలు ఏ అధికారంలోకి వచ్చాడని ఆయన తాకట్టు పెట్టాడు, ఏ అధికారం అనుభవించాడని చెప్పి కాపు జాతిని నాశనం చేశాడు అని pawan kalyan మీరు విమర్శిస్తున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అధికారంలోకి వచ్చి అధికారంలో భాగస్వామి అయ్యి ఆయన ఏదైనా చేయకపోతే అనాలి, కానీ ఆయన అధికారంలోకి రాకూడదన్న ఒక ఎజెండాతో మీరు విషం కక్కడం అనేది జాతి మిమ్మల్ని క్షమిస్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జాతి ద్రోహుల్లారా, కుల ద్రోహుల్లారా, మీకు కులం గుణపాఠం చెప్పే రోజులు ముందు ముందు ఉంటున్నాయి. నేను ఎవరైతే పేర్లు ఉచ్చరించానో వాళ్ళెవరికీ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా రాని పరిస్థితి. ప్యాకేజీ అంటారు, మీరు ప్యాకేజీలు తీసుకుని కదా, జగన్మోహన్ రెడ్డి వేసే ఎంగిలి మెతుకుల కోసం కక్కుర్తిపడి కాదా మీరు ఈ మాటలని మాట్లాడుతూ ఉన్నది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అధికారం కావాలి, మీరు చేసే దందాలకు ఆయన చూసి చూడనట్టు వదిలేయాలి. రేపొద్దున్న మీకు మీ వారసులకు టిక్కెట్లు ఇవ్వాలి, మిమ్మల్ని మళ్ళీ నెత్తిన పెట్టుకోవాలని చెప్పి పోటీలు పడి కులాన్ని తాకట్టు పెడుతున్నది మీరు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చాలా దుర్మార్గంగా విషంగా కుత్తు కులాన్ని చంపేస్తారా, కులంలో ఎవరు ఎదగనివ్వరా మీరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కులాల గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు నేను అన్ని కులాల వారి ఓటులతో అన్ని వర్గాల వారి మన్ననలు పొందిన వ్యక్తిని అయినప్పటికీ కూడా నాకు మాట్లాడక తప్పనిసరి పరిస్థితి మీరు కలిగించినందుకు బాధతో నేను మాట్లాడుతూ ఉన్నాను. pawan kalyan గారికి ప్యాకేజీలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందిరా దుర్మార్గుల్లారా? ఆయన సంవత్సరానికి 2 సినిమాలు చేసుకుంటే ఆయన సంపాదించుకునేది ఎంతటితో, 2 సినిమాలు 4 ఏళ్ళు చేసుకుంటే ఆయనకు వచ్చేది ఎంతో మీకు తెలియంది కాదు. విషం కక్కటం కోసం, మీరు పైకి రావటం కోసం జాతిని తాకట్టు పెట్టి జాతిని పురుట్లోనే చంపేస్తున్న మీ అందరినీ కూడా ప్రజలు శిక్షించటానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను.
అలాగే హరిరామ జోగయ్య గారి తనయుడు సూర్యప్రకాశ్రావు, ఆయన కూడా మొన్న ఏ ప్యాకేజీకి మరి బయటికి వెళ్ళాడో నాకు తెలియదు, కానీ పెద్దలు జోగయ్య గారిని కూడా నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను, ప్రతి దానికి కూడా జాతి కోసం మీరు లెటర్లు రాసే హరిరామ జోగయ్య గారు జాతి కోసం నేను పాటుపడుతున్నానని చెప్పుకుంటాను, మీరంటే మాకు గౌరవం ఉంది. నీ కొడుకు కూడా నువ్వు చెప్పుకోలేక నీ కొడుకుతో కూడా తిట్టిస్తున్నారు వీళ్ళంటే, మరి జాతి అభిమానం ఉన్న వ్యక్తిగా నీ కొడుకును ఒక్కను నువ్వు కంట్రోల్ చేయలేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా pawan kalyan గారు చేయాల్సిన పనులు చెప్పటం ఏమాత్రం నీకు సమర్థనీయం అని చెప్పి నేను జోగయ్య గారిని అడుగుతా ఉన్నాను. ఎంత ప్యాకేజీ తీసుకున్నావు సూర్యప్రకాశ్రావు, అసలు నీ గురించి నేను మాట్లాడటమే దండగనుకోండి. ఏదేదో చెప్తా ఉన్నాడు. ఇన్ని సంవత్సరాల్లో టైం ఇవ్వటం ఏంటి? పార్టీకి నువ్వేం చేసావు? పార్టీ పెద్దలు నాకేం చేశారని అడుగుతున్నప్పుడు అసలు పార్టీకి నువ్వేం చేసావు అనేది కూడా నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళందరూ కలిపి ఒక ప్లాన్గా, ఒక ఎజెండాతో pawan kalyan గారిని తిట్టడం కానీ విమర్శించడం కానీ ఇవన్నీ చేస్తాన్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. మీ అందరూ కూడా ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నారు. మీకున్నదల్లా అధికారం, డబ్బు, ఈ రెండు మీకు కావాలంటే జగనేసే మెతుకుల కోసం మీరు జాతిని తాకట్టు పెడుతున్న వ్యక్తులు మీరయ్యి మళ్ళీ pawan kalyan గారు జాతిని తాకట్టు పెట్టారు, వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టారు. జాతిని ఉద్ధరించే వ్యక్తులే మీరైతే, కులాన్ని ఉద్ధరించే వ్యక్తులే మీరైతే, కులం కోసం ఆయన ఏం చేస్తాడో అధికారంలోకి వచ్చే వరకన్నా మీరు వెయిట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీకు అధికారం కావాలి, పదవులు కావాలి, డబ్బు కావాలి, అవన్నీ కూడా వదిలేసి ప్రజల కోసం వచ్చిన నాయ దారుణంగా మీరు హింసిస్తూ ఉంటే, ఇంత దారుణంగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు సమర్థిస్తారని మీరు అనుకుంటా ఉన్నారా? గుర్తుపెట్టుకోండి, మీరు మాట్లాడేప్పుడు మీ కులం కానీ మీ జాతి కానీ మీ పట్ల ఎలా ఉంటున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నిజంగా మీరు జాతి కోసం మాట్లాడే అర్హత మీకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అయితే అది ఎవరికి టికెట్లు అంటే ఇచ్చిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. అలాంటి వ్యక్తి నిన్న దారుణంగా జగన్